అసలు okaysai అనే వ్యక్తి సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో లక్షల మంది ఫాలోవర్స్తో కూడినటువంటి ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. మీరందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ లాగా కనబడుతున్నారు. ఎట్లా మోసపోయారు? అంటే మిమ్మల్ని కూడా మోసం చేసే అంత శక్తి మన దగ్గర ఉన్నదా?
ఎస్.
మీ పేరు బ్రదర్?
నా పేరు అరుణ్ బ్రో.
అరుణ్.
అరుణ్.
అరుణ్ గారు ఏం చేస్తుంటారు మీరు?
నేను బీటెక్ అయిపోయింది, మోడలింగ్ చేస్తాను ప్రజెంట్. మోడలింగ్ Modelling చేస్తున్నాను.
Modelling. Good good.
నేను ఫస్ట్ వచ్చేసి వీడిని యూట్యూబ్లో పరిచయం బ్రదర్.
ఓకే
యూట్యూబ్లో వీడి వీడియోస్ చూస్తూ ఉండేది.
ఓకే
యూట్యూబ్లో వీడు చెప్పే ఒకటే పని ఏంటంటే, మీరు మీ ఇంట్లో మీ చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ డబ్బులు సంపాదించవచ్చు, హౌస్ వైఫ్స్ డబ్బులు సంపాదించవచ్చు, స్టూడెంట్స్ డబ్బులు సంపాదించవచ్చు, సో నెలకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అని చెప్తూ నేను ఇంత సంపాదించుకోవచ్చు అని చెప్పేవాడు వీడు.
ఓకే
సో వాడి ప్రతి వీడియోలో వాడు చెప్పేది అదే. మళ్ళీ తెలివిగా చేసే స్కామ్ ఏంటంటే స్కిల్ నేర్చుకోవాలి, ఏదైనా ఫస్ట్ స్కిల్ నేర్చుకోవాలి. హైలైట్ ఏంటంటే వీడికే స్కిల్ తెలియదు, పీపుల్కి స్కిల్ నేర్చుకోవాలి. మీరు స్కిల్ నేర్చుకుంటే మీకు ఎర్నింగ్స్ వస్తాయి, మీకు ఇది వస్తాయి, అది వస్తాయి అని యూట్యూబ్లో ఫస్ట్ పీపుల్ ట్రస్ట్ అంతా గెయిన్ చేసుకుంటూ వచ్చాడు, సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకుంటూ వచ్చాడు.